Welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు తెలంగాణ స్పెషల్ తీపి మొక్కజొన్న గారెలు చూపిస్తాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీనికోసం నేను 3 మొక్కజొన్న పొత్తుల్ని తీసుకొని వాటిని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం మెత్తగా గ్రైండ్ అవ్వగానే దీంట్లో తగినంత బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం ఎక్కువగా వేసుకోకండి, పిండి లూజ్ అయిపోతుంది. ఒక 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిని పలచగా ఒక్కొక్కటిగా వేసుకోండి, మందంగా వేసుకోకండి. మందంగా వేసుకుంటే లోపల గార అనేది కాలదనమాట. కాబట్టి దీన్ని ఇలా పలచగానే వేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఈ మొక్కజొన్న పొత్తులతోని డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. అవన్నిటినీ కూడా నేను మీకు ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను. అలాగే కారం గారెలు కూడా చాలా చాలా బాగుంటాయి. అవి కూడా నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మాడిపోకుండా వీటన్నిటినీ ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకోండి. చాలా రకాలు ఉన్నాయి కానీ నేను ఈరోజు తెలంగాణ స్పెషల్ తీపి మొక్కజొన్న గారెలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, మీరు కూడా ప్రాక్టికల్గా ట్రై చేసి చూస్తేనే ఈ తెలంగాణ స్పెషల్ sweet mokkajonna garelu టేస్ట్ మీకు తెలుస్తుంది. నాకైతే చాలా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా ఉన్నాయో తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you friends.